మీరు చెప్పారు కదా anaesthesia అంటే బీపీ లెవెల్స్ అన్ని చూడాలని. సో బీపీ ఒకవేళ హై బీపీ ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళకి ఏంటి ప్రాసెస్?
అంటే బ్లడ్ ప్రెషర్ పెరగడం అనేది చాలా రీజన్లు ఉంటాయండి. అంటే ఎప్పటి నుంచో బ్లడ్ ప్రెషర్ ఉండి వాళ్ళకి బీపీ సరిగ్గా కంట్రోల్లో లేదనుకోండి, అది సర్జరీ అనేది ఎటువంటి సర్జరీ అంటే ఎవరైనా పేషెంట్ కానివచ్చు, ఒక చిన్న పిల్లాడు, ఒక పసి పిల్లాడు, నెలల పిల్లాడు దగ్గర నుంచి ఒక తొంభై ఏళ్ళు వందేళ్ళు ముసలోళ్ళ వరకు ఎవరైనా ఏ చిన్న సర్జరీ, ఒక చేతి గోరు తీయడం దగ్గర నుంచి పెద్ద మేజర్ మేజర్ కార్డియాక్ సర్జరీలు, న్యూరో సర్జరీలు వీటి వరకు వస్తే.
అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కూడా anaesthesia ఇస్తూ ఉంటారు కదా, పెయిన్స్ రాకుండా.
అవునండి, అవునండి,
మోస్ట్లీ యాక్చువల్ గా వెస్ట్రన్ కంట్రీస్ లో ఎక్కువ ఉంది ఇది.
అవునండి.
సో అలాంటి వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది, తర్వాత సివియర్ హెడ్ ఏక్ వస్తుంది అనే కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ నొప్పులు కొంత భాగం అంటే ఒక డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మనం తగ్గించేలా చేస్తాం అనమాట. సో అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే
పుట్టిన పిల్లలకు కూడా ఒక్కొక్కసారి అవసరం పడుతూ ఉంటుంది.
అవునండి,
సో అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు పిల్లలు?
నెలల పిల్లల దగ్గర నుంచి పుట్టిన రోజులు రోజుల పిల్లల వరకు, రోజుల పిల్లలకి చాలా మందికి చాలా ఇబ్బందులు ఉంటాయండి, చాలా ఆపరేషన్ జరగాల్సి వస్తుంది. కొంతమందికి ఏంటంటే జరుగుతాం.
అంటే ఈవేళ రేపు చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎక్కడ చూసినా హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి.
అవునండి, అవునండి,
సో అలాంటి వాళ్ళకి చాలా సర్జరీస్ కూడా పడుతున్నాయి. సో అలాంటప్పుడు ఎలా పేషెంట్స్ కి అయితే చాలా మంది అన్ని డాక్టర్స్ తెలుస్తారు నార్మల్ గా, బట్ ఎనస్థీషియన్ అనేసరికి సర్జరీ రూమ్ లోకి వెళ్లే వరకు కూడా ఆ దాని గురించి వాళ్ళకి అంత అవగాహన ఉండదు.
అవునండి, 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 అవును,
అంటే ఇవాళ రేపు ఉంటుంది కానీ చాలా మందికి అయితే ఉండదు.
అవునండి.
సో అలాంటి
అనేది మీరు చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం సర్జరీ అప్పుడు. సో మీరు ఎటువంటి సర్జరీకి వెళ్తున్నా, మీరు మీరు రెగ్యులర్గా ఎలా అయితే హెల్త్ చెకప్ లాంటివి చేయించుకుంటారో, మీరు చేయించుకునే హెల్త్ చెకప్లు అంటే మీరు నార్మల్గా మీరు రొటీన్ వర్క్ చేసుకుంటున్నప్పుడు హెల్త్ చెకప్లు చేయించుకోవడం వేరు.
welcome to six nine T V. నా పేరు మాధురి. ఈ రోజు అయితే మనం doctor k nageshwar rao గారు anaesthesia doctor దగ్గరికి వచ్చేసాము. ఆయన అడిగి తెలుసుకుందాము అసలు anaesthesia ఎవరు తీసుకోవచ్చు, ఎవరికి ఎంత డోస్ ఇవ్వాలి, అసలు ఎవరు ఎంత తీసుకుంటే వాళ్ళకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఎంతవరకు హాని జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా ఆయన అడిగి ఈ రోజు తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
సార్ ముందుగా చెప్పండి, అనస్థీషియన్ రోల్ ఏంటి అసలు?
అనస్థెటిస్ట్ అనే ఆయన యాక్చువల్లీ ఏంటంటే అండి, ఇంతకు ముందు యాక్చువల్లీ మనకి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఆ టైంలో యూజువల్గా అనస్థీషియా అనేది ఇవ్వడం అనేది పెద్దగా లేదు మనకి. ఆ తర్వాత పోను పోను ఏమైందంటే చాలా నొప్పితో జనాలందరూ సర్జరీ చేయించుకునేవాళ్ళు.
ఓకే.
అనస్థీషియా అనేది ఎప్పుడైతే వచ్చిందో, ఇప్పుడు అనస్థెటిస్ట్ అనేవారు సర్జరీ పేషెంట్ సర్జరీకి వచ్చిన దగ్గర నుంచి ఆయనకి సరైన మోతాదులో అనస్థీషియా ఇచ్చి నొప్పి తెలియకుండా పేషెంట్ స్పృహలో లేకుండా చేసి ఆపరేషన్ అంతా సక్రమంగా అవేలా చేసి, ఆపరేషన్ అయిపోయిన తర్వాత స్పృహ స్పృహ మళ్ళా వచ్చేలా చేసి పేషెంట్ నొప్పి అనేది తగ్గించేలా చేసేవాడు అనస్థీషియా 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 డాక్టర్ అండి.
ఓకే.
సో ఈ అనస్థీషియా అనే ఆయన పేషెంట్కి వైటల్ పారామీటర్స్ అంటే బీపీ కానివ్వండి, హార్ట్ రేట్ కానివ్వండి, ఆక్సిజన్ లెవెల్స్ కానివ్వండి, ఆపరేషన్ జరిగేటప్పుడు స్పృహ ఎంతవరకు మెయింటైన్ చేయాలి, డెప్త్ ఆఫ్ అనస్థీషియా ఎంతవరకు ఇవ్వాలి, ఆయన బాడీలో ఉండే అదర్ పారామీటర్స్, సపోజ్ ఒక చేతికి సర్జరీ అయితే మిగిలిన శరీరం అంతా అనస్థీషియా అనస్థీషియా డాక్టర్ కంట్రోల్లో ఉంటుంది డ్యూరింగ్ the surgery. అలాగే ఏమైనా టైప్స్ ఆఫ్ అనస్థీషియాలు ఉంటాయి, వాటిలో General anaesthesia ఇచ్చినప్పుడు పేషెంట్ ఆక్సిజన్ లెవెల్స్ ఎంతవరకు మెయింటైన్ చేయాలి, ఊపిరితిత్తుల్లో వెంటిలేషన్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా అనస్థీషియా డాక్టర్ చూసుకుంటారు.
ఓకే
సో అనస్థీషియా అనే అనేది చాలా ఇంపార్టెంట్ అండి సర్జరీకి వచ్చినప్పుడు.
సార్, అంటే ఇప్పుడు ఓకే, మీరు చెప్పారు కదా అనస్థీషియా అంటే బీపీ లెవెల్స్ అన్ని చూడాలని. సో బీపీ ఒకవేళ హై బీపీ ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళకి అనస్థీషియా ఎప్పుడు ఎలా ఇస్తారు? అంటే బీపీ తగ్గించాలా ముందు ఏంటి ప్రాసెస్?
అంటే బ్లడ్ ప్రెషర్ పెరగడం అనేది చాలా రీజన్లు ఉంటాయండి. అంటే ఎప్పటి నుంచో బ్లడ్ ప్రెషర్ ఉండి వాళ్ళకి బీపీ సరిగ్గా కంట్రోల్లో లేదనుకోండి, అది సర్జరీ అనేది ఎటువంటి సర్జరీ అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
అంటే సర్జరీ అనేది ఎలెక్టివ్గా ప్లాన్ చేసుకునే సర్జరీయా లేదా ఎమర్జెన్సీగా తీసుకోవాల్సిన సర్జరీ అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎలెక్టివ్గా ప్లాన్ చేసుకునే సర్జరీ అనుకోండి, సపోజ్ ఏ మోకాలు మార్పిడో లేకపోతే ఏదైనా చిన్న చిన్న సర్జరీ లాంటివి ఉన్నప్పుడు అలాంటప్పుడు మనము కొంచెం బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేసుకుని, ఎందుకంటే అలాంటి సర్జరీలు అప్పుడు మనం ఒక ఒకటి రెండు రోజులు కానీ లేకపోతే ఒక వారం కానీ ఆగినా కూడా పెద్ద ప్రమాదం ఏమి ఉండదు.
అదే.
సో అలాంటప్పుడు మనం ఏంటంటే పే పేషెంట్ని కొంచెం బ్లడ్ ప్రెషర్ అది కంట్రోల్ చేయడానికి ఒక ఫిజిషియన్ ద్వారా ఆయన ఇచ్చిన మందులు కానీ, బీపీ సంబంధించిన మందులు కానీ అవన్నీ కరెక్ట్ మోతాదులో లేదా అవసరమైతే డోస్ మార్చి ఆయన blood pressure patient blood pressure control చేసిన తర్వాత సర్జరీకి తీసుకోవడం అనేది బెటర్. ఎప్పుడు పేషెంట్ని ఎలెక్టివ్గా సర్జరీకి ప్లాన్ చేసుకున్నప్పుడు. అదే ఎమర్జెన్సీ సర్జరీలు ఉంటాయి, అలా ఎప్పుడైనా పేషెంట్కి ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, లేదంటే ఏమైనా క్యాన్సర్ సంబంధించిన సర్జరీలు కానీ, అలాంటివి మనం ఎక్కువ రోజులు ఆగాల్సిన టైం మనకి దొరకదు అనమాట.
ఓకే.
అంటే బీపీ కంట్రోల్ చేసి చేసి అంత టైం కూడా దొరకదు.
ఓకే.
శరీరంలో ఎక్కడి నుంచో బ్లీడ్ అవుతుంది, లేదా ఎక్కడైనా మెదడులో ఎక్కడో బ్లీడ్ అయ్యి బ్లడ్ ప్రెషర్ షూటప్ అయింది, అలాంటప్పుడు మనకి ఎక్కువసేపు ఆగే టైం అనేది ఉండదు. అలాంటప్పుడు మనం ఎమర్జెన్సీగా పేషెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు అనస్థీషియా ఇచ్చినప్పుడే మా మందుల ద్వారా పేషెంట్ని బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం.
ఓకే. అంటే ప్రీ అనస్థీషియా చెకప్కి అయితే ఎప్పుడు వెళ్ళాలి అంటారు అసలు?
సర్జరీ ముందు కలవాలంటారు?
యాక్చువల్గా అంటే ఏ ఏ సర్జరీ అనే ఏ సర్జరీ అయినా అండి, ప్రీ అనస్థెటిక్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్.
మ్మ్.
అంటే ఎవరైనా పేషెంట్ కానివచ్చు, ఒక చిన్న పిల్లాడు, ఒక పసి పిల్లాడు, నెలల పిల్లాడు దగ్గర నుంచి ఒక తొంభై ఏళ్ళు వందేళ్ళు ముసలోళ్ళ వరకు ఎవరైనా ఏ చిన్న సర్జరీ, ఒక చేతి గోరు తీయడం దగ్గర నుంచి పెద్ద మేజర్ మేజర్ కార్డియాక్ సర్జరీలు, న్యూరో సర్జరీలు వీటి వరకు వస్తే ఎలాంటి దానికైనా పేషెంట్ కండిషన్ అనేది మాకు ఎట్లా తెలుస్తుంది అంటే ప్రీ అనస్థీషియా చెకప్ ద్వారానే.
మ్మ్. మ్మ్.
ఎందుకంటే ప్రీ అనస్థీషియా చెకప్లో మనం పేషెంట్ ఏ రోగం ఉంది, దేనికోసం సర్జరీ వస్తున్నాడో, దాంతో పాటు పేషెంట్ క్లినికల్ కండిషన్, మీరు ఏవైతే రెగ్యులర్గా రొటీన్గా చెకప్లు అవి చేయించుకుంటూ ఉంటారో అవి సరిగ్గా చేయించుకుంటున్నారా, వాటి వాటిలో ఏమైనా తేడాలు ఉన్నాయా, మీ శరీరంలో వేరే అవయవాల్లో ఏమైనా తేడాలు ఉన్నాయా, మీరు అనస్థీషియా ఇస్తే తట్టుకోగలుగుతారా లేదా, మీకు ఏ రకమైన అనస్థీషియా ఇవ్వాలి సర్జరీ అప్పుడు, నెక్స్ట్ మీకు ఇంకా ఏంటిది ఆ సర్జరీ అప్పుడు ఎంత బ్లీడింగ్ అవుతుంది, ఆ బ్లీడింగ్ మీరు తట్టుకోగలుగుతారా లేదా, మీ హిమోగ్లోబిన్ సరిగ్గా ఉందా లేదా, మీ సర్జరీ మీ ఒకవేళ మీకు అనస్థీషియా General anaesthesia ఇచ్చినప్పుడు మీ ఊపిరితిత్తులు అవి సరిగ్గా ఉన్నాయా లేవా, ఇచ్చినప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవుతాయా లేవా, ఆపరేషన్ తర్వాత మీరు నొప్పి ఎంతవరకు తట్టుకోగలుగుతారు, మీకు నొప్పికి ఏమేమి ఇవ్వాలి, మీకు వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవి కాకుండా వెన్నుపూసలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే మీకు గుండె సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మెదడు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ ప్రీ అనస్థెటిక్ చెకప్లో మీ మీరు తెచ్చిన రిపోర్ట్లు మేము పరిశీలించగా మాకు తెలుస్తుంది.
మ్మ్. ఓకే. మ్మ్.
ఒకవేళ అందులో ఏమైనా రిపోర్ట్లు మిస్ అయితే, ఒకవేళ సర్జరీకి మనకి సరిగ్గా అనుకున్నంత టైం ఉంది అంటే కనుక మాకు కావాల్సిన పరీక్షలు అవి చేయించి మీరు అనస్థీషియాకి ఫిట్టా కాదా, మీకు ఏ రకమైన అనస్థీషియా ఇవ్వచ్చు, మిమ్మల్ని సర్జరీ అప్పుడు ఎంత కంఫర్టబుల్గా ఉండ ఉంచొచ్చు అనేది మాకు కరెక్ట్గా అర్థమవుతుంది. అండ్ మీకు కూడా ఏ ఇబ్బంది లేకుండా సర్జరీ స్మూత్గా అయిపోతుంది. అందుకే ప్రీ అనస్థీషియా చెకప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
అంటే ఇప్పుడు ప్రీ అనస్థీషియా చెకప్ లో ఒకవేళ ఫిట్ కాదు అని మీకు అనిపిస్తే అది ఎమర్జెన్సీ అయితే ఎలా డీల్ చేస్తారు?
అదే అండి, అంటే ఇప్పుడు ఎప్పుడు ఏ ఏ పేషెంట్ అయినా ఏ సర్జరీకైనా అనస్థీషియాకి ఫిట్ కాకపోవడం అంటూ ఏది ఉండదండి.
ఓకే.
అనస్థీషియాకి ఇవ్వడానికి ఎంతవరకు తట్టుకోగలుగుతారు అనేది ఉంటుంది.
ఓకే.
అంటే ఆప్టిమైజేషన్ అంటాం అనమాట. అంటే ఒక పేషెంట్ కనుక సపోజ్ బ్లడ్ ప్రెషర్, మీరు అన్నట్టు బ్లడ్ ప్రెషర్ షూటప్ అయిపోయింది, లేదా షుగర్స్ కంట్రోల్లో లేవు, లేదా వేరే వేరే ఇబ్బందులు ఉన్నాయి, కార్డియాక్ ప్రాబ్లమ్స్ అవ్వనివ్వండి, లేదా వేరే ఏవో రకరకాల మందులు వాడుతున్నారు అనుకోండి.
Sugar high. Okay.
సో ఇవన్నీ ఎంతవరకు ఆపచ్చు, ఆపడం వల్ల సర్జరీ కొంచెం డిలే అవ్వడం వల్ల అతనికి ఉపయోగం అవుతుందా, లేకపోతే దానివల్ల ఇంకా ఏమైనా హార్మ్ జరుగుతుందా.
Okay.
ఒకవేళ ఎమర్ ఎమర్జెన్సీగా మీరు అన్నట్టు సర్జరీకి తీసుకోవాల్సి వస్తే వాటికి ఆల్టర్నేట్ పద్ధతుల ద్వారా మేము బీపీ తగ్గించడం కానీ, లేకపోతే ఒకవేళ ఏమైనా వేరే మెడిసిన్లు వాడితే వాటికి ఇప్పుడు ఏంటి రక్తస్రావం జరిగే మెడిసిన్స్ ఉంటాయి, యాంటీ ప్లేట్లెట్స్ అంటాము.
Okay.
చాలామంది హార్ట్ పేషెంట్స్ వీళ్ళు యాంటీ ప్లేట్లెట్స్ అంటే బ్లడ్ థిన్నర్స్ అంటారు వాటిని, అంటే రక్తం పలచబడ్డానికి వాడే మందులు.
అలాంటివి యూజువల్గా మేము ఎవరైనా ఎలక్టివ్ సర్జరీలకు వచ్చినప్పుడు ఆ మందులు ఆపడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఎవరైనా ఇలాంటి ఎమర్జెన్సీ సర్జరీలకు వచ్చినప్పుడు వాళ్ళకి ఆ మెడిసిన్ మీద ఉండగానే మేము ఆపరేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
అలాంటప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి అవసరమైతే ఏమన్నా రక్తం రక్తం కానీ లేదా రక్తం సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది సర్జరీ అప్పుడు.
ఓకే.
ఒకవేళ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు రక్తం పలచబడే మందుల మీద ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవసరమైతే బ్లడ్ ప్రొడక్ట్స్ అంటారు, ప్లాస్మా అని కానీ ప్లేట్లెట్స్ అని కానీ ఇలాంటివి.
ఓకే. Okay.
ఒకవేళ బ్లీడింగ్ ఎక్కువైతే కనుక ఆపరేషన్ అప్పుడు ఆ మెడిసిన్స్ అన్ని ఇచ్చి ఆ బ్లడ్ ప్రొడక్ట్స్ అవి ఇచ్చి బ్లీడింగ్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో అనస్థీషియాకి ఫిట్ అవ్వకపోవడం అంటే ఏం ఉండదండి.
ఓకే.
పేషెంట్ ఇవాళ అనస్థీషియా తీసుకోవడం వల్ల వచ్చే రిస్క్ ఎక్కువ ఉంది అని అనిపిస్తే ఒకవేళ సర్జరీకి మనం ఆప్ ఒక ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఆపే వ్యవధి మనకి దొరికితే ఈ రెండు రోజుల్లో పేషెంట్ ఎంతవరకు బెటర్ చేయొచ్చు అని చెప్పి వాటి రిలేటెడ్గా ట్రీట్మెంట్ ఇచ్చి ఫర్దర్గా ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ అదే పేషెంట్ని అదే సర్జరీకి పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. టైప్స్ ఆఫ్ anaesthesia గురించి ఒకసారి చెప్పండి.
anaesthesia టైప్స్ అనేది సర్జరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే అంటే ఏ రకాల సర్జరీ, ఇప్పుడు ఇప్పుడు చేయికి సర్జరీ ఉంది లేదా కాల్ సర్జరీ ఉంది. యూజువల్గా మేము మన ఇండియాలో నడుము కింద భాగం చేసే సర్జరీ అంటే మోకాళ్ళు లేదా అరికాలు లేదా తొడ లేదా బొడ్డు కింద భాగం చేసే సర్జరీలకి యూజువల్గా మనము రీజనల్ అనస్థీషియా అంటారు అండి.
ఓకే.
అంటే జనరల్గా వాడుక పద్ధతిలో మిమ్మల్ని అడిగితే లోకల్ అనస్థీషియా అంటారు కదా, అట్లానే రీజనల్ అనస్థీషియా అంటారు. అంటే ఏంటంటే నడుములో ఇచ్చే ఇంజెక్షన్ అనమాట. వెన్నుపూసలో ఇంజెక్షన్ ఇస్తాము, దానివల్ల బొడ్డు కింద భాగం నుంచి అంతా మొద్దుబారుతుంది. ఒక రెండు మూడు గంటలు కానీ లేదా నాలుగు గంటలు కానీ పేషెంట్కి ఏ స్పృహ ఏ ఏ సెన్సేషన్ కానీ ఏమీ తెలియదు, స్పర్శ అనేది తెలియదు అనమాట మోకాళ్ళకి బొడ్డు కింద భాగం నుంచి.
ఓకే.
అదొక మూడు గంటల నుంచి నాలుగు గంటలు, అవసరమైతే ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
ఎపిడ్యూరల్ అనస్థీషియా అంటారు. దాని ద్వారా ఒక చిన్న గొట్టం పెట్టి నడుములో అందులోంచి అవసరమైతే మేము ఏంటంటే ఇంకా ఎక్కువ మోతాదులో కనుక అనస్థీషియా ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ సర్జరీ ప్రొలాంగ్ అయితే కనుక ఆ ఎక్కువ మోతాదులో అనస్థీషియా అనేది మేము అందులోంచి ఇవ్వడం జరుగుతుంది. సో సర్జరీ ఎంతసేపు అయితే అంతసేపు పేషెంట్ ఆ భాగం మొద్దుబారేలా చేస్తాం అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కూడా అనస్థీషియా ఇస్తూ ఉంటారు కదా, పెయిన్స్ రాకుండా.
అవునండి, అవునండి,
మోస్ట్లీ యాక్చువల్గా వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువ ఉంది ఇది.
అవునండి.
సో అలాంటి వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది, తర్వాత సివియర్ హెడ్ ఏక్ వస్తుంది అనే కంప్లైంట్స్ వస్తున్నాయి కదా, ఇది దేని వల్ల అంటారు?
ఇప్పుడు మనం ఏదైతే ఇస్తామో అండి వెన్నులో ఇచ్చే ఇంజెక్షన్, ఇది ప్రెగ్నెన్సీలో లేబర్ ఎనల్జీసియా అంటారండి. అంటే పురిటి నొప్పులు ఏవైతే వస్తాయో ప్రసవం అప్పుడు నొప్పులు ఏవైతే వస్తాయో ఆ నొప్పులు అవి రాకుండా ఉండడం కోసం అని చెప్పి నడుముకు ఒక ఇంజెక్షన్ ఇస్తాం.
ఓకే.
ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ నొప్పులు కొంత భాగం అంటే ఒక డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మనం తగ్గించేలా చేస్తాం అనమాట. సో అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వెస్ట్రన్ కంట్రీస్లోనే కాదండి, మన ఇండియాలో కూడా ఆల్మో ఆల్మోస్ట్ చాలా హాస్పిటల్స్లో మనం ఇప్పుడు right now we are practicing అండి ఇది.
ఇండియాలో కూడా చాలా. అవునా? అవును.
ఆల్మోస్ట్ ఒక ఒక వంద డెలివరీలు అయితే అందులో తొంభై మంది దగ్గర దగ్గరికి తీసుకుంటున్నారు ఇప్పుడు.
అవును, ఇండియాలో కూడా.
సో మనకేంటంటే ఇది ఇవ్వడం వల్ల యూజువల్గా లేబర్ అనల్జీసియా ఇచ్చినప్పుడు హెడేక్ రావడం అనేది చాలా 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 తక్కువ అండి, ఒక Less than one percent.
హుహు. Okay.
ఎవరైతే సిజేరియన్ సెక్షన్లకి, అంటే నార్మల్ డెలివరీలో కాకుండా ఎవరైనా ఆపరేషన్ ద్వారా బిడ్డను బయటకు తీస్తారు కదా, సిజేరియన్ సెక్షన్ అంటాం కదా, దాని ద్వారా బయటకు అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే స్పైనల్ అనస్థీషియా అనేది ఒకటి ఇస్తామండి.
హ్మ్. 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 హ్మ్.
ఇంతకు ముందు రోజుల్లో అంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీన్స్ ఆ టైంలో యూజువల్గా మనం వాడే ఏదైతే సూది ఉంటుందో స్పైనల్ ఇంజెక్షన్ నీడిల్స్, అవి చాలా పెద్ద సైజులో ఉండేవండి నీడిల్స్.
హుహు. హ్మ్. అదే.
ఇప్పుడు వచ్చిన నీడిల్స్ ఏంటంటే చాలా చిన్న నీడిల్స్ వచ్చాయి, కొత్త రకం నీడిల్స్ వచ్చాయి. సో దీని ద్వారా ఈ అనస్థీషియా ఇచ్చిన తర్వాత, అంటే ఈ నీడిల్స్ వల్ల కనుక మనం యూజ్ చేస్తే కనుక ఏదైతే హెడేక్ వస్తుందని చెప్తున్నారో యూజువల్గా హెడేక్ వచ్చే అవకాశం చాలా వరకు తగ్గిపోయిందండి.
హ్మ్.
హెడేక్ వస్తుంది యూజువల్గా ఎవరైతే యంగ్ పేషెంట్స్ ఉంటారు, అంటే ఇప్పుడు ఈ డెలివరీ కోసం వచ్చిన వాళ్ళే కాదు, ఎవరైతే యంగ్ పేషెంట్స్ ఎవరైతే వస్తారో సర్జరీల కోసం అని చెప్పి వాళ్ళకి అనస్థీషియా ఇచ్చినప్పుడు కొద్దిపాటి హెడేక్ వస్తుంది అని అంటారు.
హ్మ్. అదే. హ్మ్.
కాకపోతే మనం వాడే ఏవైతే నీడిల్స్ వాడతామో ఆ నీడిల్స్ కనుక చిన్న సైజులో వాడినప్పుడు హెడేక్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు తగ్గిపోతాయండి.
ఓకే. ఓకే.
ఒకవేళ అలా అయినా కూడా హెడేక్ వచ్చిందే అనుకోండి, సపోజ్ ఈ అనస్థీషియా ఇచ్చిన తర్వాత యూజువల్గా ఫస్ట్ రోజు లేదా ఫస్ట్ రోజు మీకు ఏ ప్రాబ్లం ఉండదు, ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాతే హెడేక్ రావడం అనేది జరుగుతుంది యూజువల్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ వచ్చినా కూడా ఒకటి లేక రెండు రోజులు ఉంటుంది ఈ హెడేక్.
ఓకే.
యూజువల్గా రెండు రోజుల తర్వాత పూర్తిగా తగ్గిపోతుందండి.
ఓకే.
ఇది పెద్దగా ప్రమాదకరమైన ఇబ్బంది అయితే కాదు, సో భయపడాల్సిన అవసరం లేదండి ఇది.
ఓకే.
సో దీనికంతా కన్జర్వేటివ్ మేనేజ్మెంటే ఉంటుందండి. దీనికి స్పెసిఫిక్గా మందులు ఇవ్వాలని కానీ ఇవి కానీ వాళ్ళు వాళ్ళకి తగినంత హైడ్రేషన్ అది మెయింటైన్ చేస్తూ వాటర్ అది మంచిగా తీసుకోవడం, లిక్విడ్స్ బాగా తీసుకోవడము, బెడ్ రెస్ట్ ఒక రోజు కుదిరితే బెడ్ రెస్ట్ తీసుకోవడం, ఎక్కువ నడవకుండా బెడ్ రెస్ట్ తీసుకుంటే ఒకటి లేక రెండు రోజుల్లో యూజువల్గా సెటిల్ అయిపోతాయండి.
ఓకే. Okay.
Ninety nine point nine percent వీటి వల్ల ఏ ఇబ్బంది ఉండదండి ఎవరికైనా.
Okay.
So దీని గురించి భయపడాల్సిన అవసరమే లేదు.
సరే. అంటే కొంతమందికి ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్స్ అని ఏదో విధంగా కోమాలోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును
సో అలాంటి వాళ్ళకి కొన్ని చేస్తూ ఉండాలి. అంటే ట్రికాస్టమీ అనో ఏదో ప్రాసెస్లు ఉంటాయి. అప్పుడు అనస్థీషియా ఇవ్వాల్సి వస్తుంది కోమాలో ఉన్న పేషెంట్స్ కి.
అవునండి.
అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇప్పుడు కోమాలో ఉన్న పేషెంట్లకు వచ్చేసి అండి, ఇప్పుడు మేము అనస్థీషియా ఇచ్చినప్పుడే మేము ఆల్రెడీ చెప్పాను కదండి, ప్రీ అనస్థీషియా చెకప్లోనే మేము పేషెంట్ కండిషన్ ఏదైతే ఉందో అది చూసుకుంటూ ఉంటాం.
హ్మ్. ఓకే.
జీసీఎస్ అంటామండి పేషెంట్కి, గ్లాస్గో కోమా స్కేల్ అని అంటాం.
ఆహా!
అంటే దాని ద్వారా పేషెంట్ స్పృహ ఎలా ఉందో మేము స్కేలింగ్ ద్వారా దాన్ని జడ్జ్ ఇచ్చే స్కోరింగ్ చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే. ఆహా! ఓకే.
ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే పేషెంట్ కనుక మీరు అన్నట్టు కోమాలోనే ఉన్నారనుకోండి, అయినా కూడా మెదడు యాక్టివిటీ ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
కొంతమందికి నొప్పి అనేది తెలుస్తూ ఉంటుంది సర్జరీ చేసినప్పుడు ఎవరికైనా.
హుహు. హుహు.
ఆ నొప్పి అనేది మామూలుగా స్పృహలో ఉన్న వ్యక్తులు కదలడము ఏదో చేయడం జరుగుతూ ఉంటుంది, లేదా మాట్లాడడము, అరవడము, కళ్ళు ఏడవడము ఇట్లాంటివి.
హ్మ్. హుహు. అవును.
ఇలా స్పృహలో లేని వాళ్ళకి ఏమవుతుంది అంటే వేరే ఎవరికైతే గుండె వేగం పెరగడము, బీపీ పెరగడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అదే.
సో అలాంటి వాళ్ళకు కూడా అనస్థీషియా అనేది ఈ మీరు అన్నట్టు ట్రేకియాస్టమీలు వీటికి అవసరం పడుతుంది. కాకపోతే వాళ్ళకి మామూలుగా రెగ్యులర్గా కాన్షియస్లో ఉన్న వాళ్ళకన్నా కొంచెం తక్కువ మోతాదులో అనస్థీషియా ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
డ్రగ్స్ కూడా చూసుకుని వాళ్ళకు వాళ్ళకి ఎంతవరకు అవసరమో అంతవరకు చూసుకుని ఆ పద్ధతిలో అనస్థీషియా ఇవ్వడం అనేది జరుగుతుంది. అనస్థీషియా ఇవ్వకుండా అయితే కోమాలో ఉన్న పేషెంట్లకి సర్జరీలు చేయడం కష్టం అండి.
ఓకే. అదే పుట్టిన పిల్లలకు కూడా ఒక్కొక్కసారి అవసరం పడుతూ ఉంటుంది.
అవునండి.
సో అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? పిల్లలకి ఇవ్వచ్చా అండి మరి?
ఇప్పుడు నెలల పిల్లల దగ్గర నుంచి పుట్టిన రోజులు రోజుల పిల్లల వరకు, రోజుల పిల్లలకి చాలా మందికి చాలా ఇబ్బందులు ఉంటాయండి. చాలా ఆపరేషన్ జరగాల్సి వస్తుంది. కొంతమందికి ఏంటంటే విరోచన ద్వారం అది మూసుకుపోయి పుడుతూ ఉంటారు, వాళ్ళకి విరోచనం అవ్వదు.
ఓకే.
వాళ్ళకి నెక్స్ట్ పేగులు బయటకు ఉండి పుడుతూ ఉంటారు, ఆక్సిజన్ లెవెల్ అందక పుడుతూ ఉంటారు, వాంతులు అయిపోతూ పుడుతూ ఉంటారు, పేగులు అడ్డుపడిపోయి పుడుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా ఆపరేషన్ చేసి అవన్నీ సరిచేయాల్సి వస్తుంది, చాలా వరకు ఇబ్బందులు. అలాంటి వాళ్ళకి కూడా పిల్లలకు కూడా అనస్థీషియా ఇవ్వచ్చండి. అనస్థీషియా ఇచ్చి ఇవన్నీ చేయాల్సిన అవసరం పడుతుంది. కాకపోతే వాళ్ళకి ఎంత మోతాదులో వాళ్ళకు వాళ్ళ బాడీ వెయిట్ ప్రకారం, వాళ్ళకున్న ఇబ్బందుల ప్రకారం ఎంత మోతాదులో అనస్థీషియా ఇవ్వడం అనేది మేము చూసుకుని చెక్ చేసుకుని డిసైడ్ చేసి వాళ్ళకి సంబంధించిన పరికరాలు వాడి మేము అనస్థీషియా ఇస్తూ ఉంటాం యూజువల్గా.
ఓకే.
కాకపోతే ఏంటంటే అనస్థీషియా ఇచ్చిన తర్వాత నెలలు రోజుల పిల్లలు నెలల పిల్లలకి ఏమో ఏం ఏమవుతుంది అంటే శ్వాస తీసుకునే ఇబ్బంది అది ఏదైతే ఉంటుందో అది అనస్థీషియా ఇచ్చిన తర్వాత అనస్థీషియా నుంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు కొంచెం ఆ ఇబ్బంది అనేది కొద్ది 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 కొంచెం ఎక్కువ ఉంటుంది పెద్దవాళ్ళతో పోలిస్తే.
అదే.
కాకపోతే అవి మనం మేము కొంతవరకు తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అవి మ్యాక్సిమం మేము కరెక్ట్ చేయగలుగుతాం యూజువల్గా.
ఓకే.
సో దీనివల్ల పెద్ద భయపడాల్సిన ఇబ్బంది ఏం లేదండి. ఇవాళ రేపట్లో అనస్థీషియా చాలా వరకు బెటర్ అయింది. సో మనకి చాలా కొత్త కొత్త ప్రొసీజర్స్ వచ్చాయి, కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వచ్చాయి. సో దాని ద్వారా రోజుల పిల్లలకైనా ఎవరికైనా చాలా సేఫ్గా అనస్థీషియా ఇచ్చి బయటికి తీసుకురాగలుగుతాం.
అంటే ఈవేళ రేపు చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎక్కడ చూసినా హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి.
అవునండి, అవునండి,
సో అలాంటి వాళ్ళకి చాలా సర్జరీస్ కూడా పడుతున్నాయి.
అవునండి.
సో అలాంటప్పుడు ఎలా అండి ఇది? పర్వాలేదా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి?
హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఎవరైతే హార్ట్ ఫెయిల్యూర్ కండిషన్స్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా మనం అనస్థీషియా ఇవ్వచ్చండి, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రీ అనస్థీషియా చెకప్ సరిగ్గా చేయించుకుని మేము ఏవైతే జాగ్రత్తలు చెప్తామో, ఏ అయితే మందులు వాడాలి అని చెప్తామో, ఏవైతే ఆ మందులన్నీ కరెక్ట్గా వాడి, మేము ఏవైతే మందులు ఆపమని చెప్తామో అవి కార్డియాలజిస్ట్ డాక్టర్తో డిస్కస్ చేసి గైడ్ లైన్స్ ప్రకారం ఏ మందులు అయితే ఎన్ని రోజులు ఆపచ్చో, దానికి ఆల్టర్నేటివ్ మెడికేషన్స్ ఏమైనా ఉంటే అవి అవి స్టార్ట్ చేయించి, అవి వాడించి, అవి ఆఫ్ చేయించి, అవసరమైనప్పుడు ఆఫ్ చేయించి, మిగిలిన టైంలో కంటిన్యూ చేయించి, అట్లా చేయించడం ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళు వాడే మెడిసిన్ల వల్ల వచ్చే కాంప్లికేషన్ సర్జరీ అప్పుడు అవి మ్యాక్సిమం అయినంత వరకు మనం తగ్గించగలుగుతామండి.
ఓకే. ఓకే.
సో దాని ద్వారా అనస్థీషియాలో కూడా మేము కొన్ని కొన్ని మందులు హార్ట్ పేషెంట్స్కి వాళ్ళకి వాడడం జరుగుతుంది. సో దాని ద్వారా వాళ్ళ బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, హార్ట్ రేట్ కానివ్వండి, మనం చాలా వరకు కంట్రోల్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే.
సో భయపడాల్సిన అవసరం లేదండి, వాళ్ళకి కూడా తగిన జాగ్రత్తల ద్వారా మనం anaesthesia ఇవ్వగలుగుతాం, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే. ఓకే. యాక్చువల్గా పేషెంట్స్కి అయితే చాలా మంది అన్ని డాక్టర్స్ తెలుస్తారు నార్మల్గా, బట్ ఎనస్థీషియన్ అనేసరికి సర్జరీ రూమ్లోకి వెళ్ళే వరకు కూడా దాని గురించి అంటే వాళ్ళకి అంత అవగాహన ఉండదు.
అవునండి అవునండి అవును
అంటే ఇవాళ రేపు ఉంటుంది కానీ చాలా మందికి అయితే ఉండదు.
అవునండి.
సో అలాంటి వాళ్ళకి అవగాహన కల్పించడానికి మీరు ముందు ఏం చెప్తారు?
మేము ఒకటే చెప్తామండి, anaesthesia doctor anaesthesia అనేది మీరు చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం సర్జరీ అప్పుడు. సో మీరు ఎటువంటి సర్జరీకి వెళ్తున్నా, మీరు మీరు రెగ్యులర్గా ఎలా అయితే హెల్త్ చెకప్ లాంటివి చేయించుకుంటారో, మీరు చేయించుకునే హెల్త్ చెకప్లు అంటే మీరు నార్మల్గా మీరు రొటీన్ వర్క్ చేసుకుంటున్నప్పుడు హెల్త్ చెకప్లు చేయించుకోవడం వేరు, మీరు ఒక సర్జరీకి వెళ్తున్నప్పుడు హెల్త్ చెకప్ చేయించుకోవడం వేరు. సర్జరీకి వెళ్తే సర్జరీ అనేది మన శరీరానికి ఒక రకమైన స్ట్రెస్ లాంటిదండి. సో అలాంటి స్ట్రెస్ మన శరీరానికి ఇస్తున్నప్పుడు మనం ఎంతవరకు ఆ స్ట్రెస్ తట్టుకోగలుగుతాం అనేది చెప్పేవాడు anaesthesia doctor ఒక్కలే. సో మీరు ఆ విషయం అనేది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ స్ట్రెస్ మీరు తట్టు ఎందుకంటే సర్జరీ చేసేటప్పుడు నార్మల్గా ఉన్న మీరు మనం చూస్తూ ఉంటాం చాలామంది టీవీల్లోనూ పేపర్లోనూ ముప్పై ఏళ్ళ వాళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళు గుండెపోటు రావడం సడన్గా, లేదా జిమ్లోకి జిమ్లో పడిపోవడం, కొలాప్స్ అవ్వడం అని. అంటే ఏంటంటే జిమ్లో వాటిలో వాళ్ళు ఎక్సర్సైజ్ అవి ఎక్కువ చేయడం వల్ల వాటి వల్ల హార్ట్ ఆ లోడ్ తట్టుకోలేక ఆ టైంలో వాళ్ళకి ఏంటిది హార్ట్ అటాక్ లాంటివి వస్తుంటాయి.
అవును అవును చాలా మంది.
అది ఏదైతే ఎక్సర్సైజ్ వల్ల వచ్చిన స్ట్రెస్ ఏదైతే ఉందో శరీరానికి, ఆపరేషన్ జరిగేటప్పుడు దానికి మూడింతలు నాలుగింతలు ఎక్కువ స్ట్రెస్ ఉంటుందండి బాడీకి.
అవును అవును.
సో ఆ స్ట్రెస్ మీరు తట్టుకోగలుగుతారా లేదా అని డిసైడ్ చెప్పగలిగేది anaesthesia డాక్టర్ ఒక్కడే.
ఓకే.
సో ఆ స్ట్రెస్ మీరు ఎంతవరకు తట్టుకో తట్టుకోగలుగుతారా అనేది మేము మీరు మీరు చేసే రోజువారీ పని కానివ్వండి, మీ ఫిజికల్ యాక్టివిటీ బట్టి కానివ్వండి, మీ బాడీ వెయిట్ బట్టి కానివ్వండి, మీ బ్లడ్ పారామీటర్స్ బట్టి కానివ్వండి, మీ వేరే పారామీటర్స్, మీ చెస్ట్ ఎక్స్రే, మీ ఈసీజీ, మీ ఈ రిపోర్ట్స్ అన్నిటిని మేము అనలైజ్ చేసి అవసరమైతే ఆ తగిన డిపార్ట్మెంట్ డాక్టర్లతో డిస్కస్ చేసి మేము anaesthesia అనేది ఇవ్వడం జరుగుతుంది. సో anaesthesia డాక్టర్ని మాత్రం ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, ప్రీ అనస్థెటిక్ చెకప్ని మాత్రం ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, అది చాలా ఇంపార్టెంట్.
ఓకే. అంటే కొంతమందికి ఆస్మా ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా అండి, సో అలాంటి వాళ్ళకి anaesthesia ఇంతవరకు అని ఏమైనా ఉందా?
అవునండి,
మామూలు నార్మల్ పేషెంట్స్ లాగైనా చెకప్ చేసి ఇస్తారా?
ఏదైనా అంతే అండి. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల రోగాలకి రకరకాల మందులు ఉన్నట్టు ఇప్పుడు ఏ రోగంతో వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఫేవరబుల్గా ఏవైతే మందులు వాడచ్చో, మా మందుల్లో చాలా రకాలు ఉంటాయి అనస్థీషియా మందుల్లో, వాళ్ళకి ఏ మందులు వాడితే బెటర్గా ఉంటాయి, ఏ మందులు వాడితే ఆస్తమా ట్రిగ్గర్ అవ్వకుండా ఉంటుంది, ఏ మందులు వాడితే ఆస్తమా ట్రిగ్గర్ అవుతుంది చూసుకుని అసెస్ చేసుకుని వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, ఆపరేషన్ ప్రస్తుతానికి చేసుకోవచ్చా మనం ప్రాబ్లం లేకుండా, లేదా కొన్ని రోజులు ఆగి కొంచెం ఆస్తమా కంట్రోల్ అయ్యాక చేయొచ్చా అనేది చూసి ఏ సర్జరీకి వెళ్తున్నారు అనేది కూడా చూసి దాన్ని బట్టి మేము అసెస్ చేసుకుని ఇస్తామండి.
సేమ్. అదే అదే. ఓకే. ఆహా.
సో problem ప్రతిదానికి ఒకటే సొల్యూషన్ అండి, అనస్థీషియా చెకప్ మాత్రం మీరు చేయించుకోండి తప్పకుండా ఏ సర్జరీకి వెళ్ళినాను.
Okay okay ఓకే ఓకే సర్జరీ ఓకే రైట్.
అది యా
చాలా బాగా చెప్పారు సార్, చాలా వివరంగా. యాక్చువల్గా చాలా మందికి దీనిపై అంత అవగాహన ఉండదు, మీరైతే అన్ని డీటెయిల్డ్ గా చెప్పారు.
అవునండి, అవును.
Thank you so much.
నమస్తే.
ఓకే వ్యూయర్స్, చూశారు కదా డాక్టర్ nageshwar rao గారు అనస్థీషియా ప్రాబ్లమ్స్ గురించి అసలు ఏమేమి టైప్స్ ఉన్నాయి అన్నీ కూడా మనకి చాలా డీటెయిల్డ్ గా చెప్పారు. మీకు కనుక ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇది ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.